AP High Court so exams అయితే స్టార్ట్ అయిపోయి, అయితే కరెంట్ అఫైర్స్ విషయంలో ఏం చదవాలి సార్? ఒకవేళ మీరు చెప్పినట్లుగా నేను మన ప్రీవియస్ క్లాసుల్లో పేపర్ అనేది 4 సెట్ల రూపంలో వస్తుందని చెప్పాను కదా. సో 4 ABCD అనే వ్యక్తులు 4 ప్రాంతాల చెందిన వారు 4 రకాలుగా పేపర్ అనేది ఇస్తారు. సో అలా ఇచ్చేటప్పుడు ఒకరు కరెంట్ అఫైర్స్ మీద ఇస్తారు, ఒకరు స్టాక్ జీకే మీద ఇస్తారు, లేకపోతే ఒకరు 2023 కరెంట్ అఫైర్స్ మీద ఇవ్వచ్చు. సో కొంతమంది ఇవేవీ లేకుండా ఓన్లీ జీకే ఇవ్వచ్చు. సో అలా ఇచ్చేటప్పుడు పేపర్ ఏ ఏదైతే సెట్ ఏ విషయానికి వచ్చేటప్పటికి ఒకవేళ కరెంట్ అఫైర్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి అలాంటి పేపర్ వస్తే ఎలాంటి ప్రశ్నలు వస్తాయనేది ఈ యొక్క జనరల్ స్టడీస్ పేపర్లో 40 ప్రశ్నల మోడల్ పేపర్ అనేది మనము మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ యొక్క క్లాస్ అనేది ఎటువంటి ప్రొజెక్ట్ వేసి అవి చెప్పకుండా డైరెక్ట్గా మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. ఎందుకంటే కొన్ని ప్రశ్నలు మనము ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏదో ఓబిఎస్ స్టూడియోకి వెళ్ళి వివరించి అలా అయితే మీకు సెట్ కాదు. ఎందుకంటే తక్కువ టైం ఉంది కాబట్టి ఆ తక్కువ టైం మీ టైంని నా టైం దృష్టిలో పెట్టుకొని క్లాస్ చెప్పుకుందాం. సో మొదటి ప్రశ్న చూద్దాం. సో 2025లో అస్సాంలో 8,000 మంది ఒకే వేదికపై నృత్యం చేసి వరల్డ్ రికార్డ్ నెలకొల్పిన నృత్యం పేరేమిటి? సో మళ్ళీ రిపీట్ చేస్తున్న ప్రశ్న, 2025లో అస్సాంలో 8,000 మంది ఒకే వేదికపై చేసిన నృత్యం పేరేంటి? ఇండియన్ ఆర్ట్ నుంచి వచ్చిన ఇండియన్ ఆర్ట్స్ ఏదైతే మన సిలబస్లో ఉందో 8 టాపిక్స్లో జనరల్ స్టడీస్లో అందులో మొదటి టాపిక్ నుంచి వచ్చినది. సో 2025లో 8,000 మంది అస్సాంలో ఒకే వేదికపై చేసిన నృత్యం పేరేమిటి? సో ఆ నృత్యం పేరేమిటంటే జుమైర్ నృత్యం అండి. సో జుమైర్ బిందాని నృత్యం. సో ఇది ఎప్పుడు జరిగిందంటే 2025 ఫిబ్రవరి 24లో హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ వంటి నరేంద్ర మోదీ గారు దీనికి అటెండ్ అయ్యారు. సో ఇది అస్సాంలో. సో అస్సాంలో టీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో 200 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న వేళ సో ఆ యొక్క జుమైర్ బిందాని లేకపోతే జూమర్ JHUMUR లేకపోతే JHUMOIR, so Jhumar Bindhani. So 2025లో జరిగిన ఆ నృత్యం. సో 8,000 మంది ఒకేసారి జూమర్ నృత్యం ఇచ్చేసి వరల్డ్ రికార్డ్ నెలకొల్పారు. ఇదే ప్రశ్నలో అస్సాంకి చెందిన ఎలాంటి ప్రశ్న రావచ్చు అంటే 2023లో 11,000 మంది ఒకే వేదికపై గువాహటిలో చేసిన నృత్యం పేరు ఏమిటంటే బీహు నృత్యం, బీహు నృత్యం. సో మనకి ఇక్కడ ఇండియన్ ఆర్ట్, సో మనం అన్నీ చదివేసి ఉంటాం, కాకపోతే కరెంట్ అఫైర్స్లో కరెంట్ రిలేటెడ్గా చదవమని చెప్పాను నేను ప్రీవియస్ క్లాస్లో. సో ఎందుకంటే ముందు ఇచ్చాను అనుకోండి, ఈ ఓన్లీ సార్ చెప్పారు కదా ఇదే మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అని మీరు అనుకుంటారు. సో అన్నీ చదివిన తర్వాత ఇలాంటి ప్రశ్నలు ఇస్తే మీకు అర్థమవుతుందని ఇప్పుడు నేను వీడియో పెడుతున్నానండి. అయితే రెండవ ప్రశ్న చూద్దాం.
పేపర్ మాచి అనేది ఏ రాష్ట్రానికి లేదా కేంద్ర పాలిత ప్రాంతానికి చెందిన క్రాఫ్ట్? సో ఇండియన్ ఆర్ట్లో మూడు రకాలమైన విధానం ఉంటాయి. సో ఇండియన్ ఆర్ట్లో ఏమంటే భారతీయ కళలో మూడు రకాలు, అది దృశ్యకళ అండ్ ప్రదర్శన కళ, అలానే హస్తకళ. సో హస్తకళలో వచ్చిన ప్రశ్న ఇది. సో పేపియర్ మాచి అనేది ఏ రాష్ట్రానికి లేదా కేంద్ర పాలిత ప్రాంతానికి చెందిన కళ అని అడుగుతారు. సో ఇక్కడ పేపియర్ మ్యాచ్ అంటే కాశ్మీర్ పేపియర్ మ్యాచ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. కాశ్మీర్ పేపర్ మ్యాచ్ అంటే కాశ్మీర్ అనేది జమ్మూ కాశ్మీర్లో కేంద్రపాలిత ప్రాంతం. అక్టోబర్ 31, 2019. పేపియర్ మ్యాచ్ అనేది ఏంటంటే ఒక క్రాఫ్ట్, అంటే పేపర్ని బాగా పిప్పి చేసి దాంతో ఒక ఆర్ట్ అనేది తయారు చేసి అందులో రంగురంగులుగా తయారు చేస్తుంది. ఫేమస్, వరల్డ్ ఫేమస్. కాబట్టి కాశ్మీర్ పేపియర్ మ్యాచ్ అనేది ఇటీవల కాలంలో ట్రెండింగ్లో ఉంది. కాబట్టి దాని మీద మన ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పేపియర్ మ్యాచ్ అనేది ఏ రాష్ట్రానికి చెందిన కళ లేదా కేంద్రపాలిత చెందిన కళ అంటే జమ్మూ కాశ్మీర్. ఇప్పుడు ప్రశ్న చూద్దాం. ఇటీవల ఇండియాలో దొరికే ఏ కాఫీ గింజకు జిఐ ట్యాగ్ లభించింది? లేదా ఇటీవల ఏపీకి చెందిన అరకు కాఫీకి చెందిన ఏ కాఫీ గింజకు జిఐ ట్యాగ్ లభించింది అంటే అరాబికా. అరకులో దొరికే కాఫీ గింజ పేరు అరాబికా. అలానే మరి సార్ ఇదే ప్రశ్న రిలేటెడ్గా ఇంకేమైనా ప్రశ్నలు అడగవచ్చా సార్ అంటే ఇటీవల అరకు వ్యాలీకి చెందిన అరకు కాఫీకి చెందిన అరాబికాకి జిఐ ట్యాగ్ లభించింది కదా, మరి ఇండియాలో ఏ రకమైన కాఫీ గింజలు ఉన్నాయంటే అరాబికా ఒకటి, రోబోస్టా ఒకటి, లైబీరియా ఒకటి, ఎగ్జెల్సా. ఈ నాలుగు రకాల కాఫీ గింజలు కర్ణాటక, కేరళ, అలానే ఏపీలో కాఫీ పంటలు ఉండే గింజలు అవి ఆ రకాలు. ఇక నాలుగో ప్రశ్న చూద్దాం. ఈ యొక్క ప్రశ్నలు 40 ప్రశ్నలు అనేది నేను సిలబస్ రిలేటెడ్గా at the same time current అఫైర్స్తో అడిగిన ప్రశ్న పత్రం అడిగితే ఎలా ఇస్తారని నేను వివరిస్తున్నానండి. సో నాలుగో ప్రశ్న చూద్దాం. జలియన్ వాలాబాగ్ ఇండియన్ హిస్టరీ నుంచి జలియన్ వాలాబాగ్ ఘటన ఎప్పుడు జరిగింది? సో ఇక్కడ నేను ప్రశ్నలు చదివినప్పుడు అది ఏ టాపిక్ మీద అడుగుతున్నానో మీరు గమనించాలి. సో జలియన్ వాలాబాగ్ ఘటన ఎప్పుడు జరిగిందంటే ఏప్రిల్ 13, 1919. ఏప్రిల్ 13, 1919 జలియన్ వాలాబాగ్ ఘటన. సో ఇక్కడ జలియన్ వాలాబాగ్ ఘటన అడిగాను కాబట్టి మీరు దీని రిలేటెడ్గా క్విట్ ఇండియా, అలానే గాంధీ ఇర్విన్ ఒడంబడిక, అలానే మింటో మార్లే సంస్కరణలు, అలానే మాంటెక్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు. అందులో మింటో అనేవారు ఎవరు, మాంటెక్ అనేవారు ఎవరు, మార్లే అనేవారు ఎవరు, చేమ్స్ఫర్డ్ అనేవారు ఎవరు అనేది కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయాలు అవి. ఎందుకంటే ఆ టాపిక్స్ మీద అడుగుతారు కాబట్టి అవి ఏంటో కింద కామెంట్లో తెలియజేయగలరు. ఇక ఐదో ప్రశ్న చూద్దాం. యాక్ట్ ఈస్ట్ పాలసీ ఏ సంవత్సరంలో వచ్చింది? యాక్ట్ ఈస్ట్ పాలసీ ఏ సంవత్సరంలో వచ్చింది? సో యాక్ట్ ఈస్ట్ పాలసీ అంటే లుక్ ఈస్ట్ పాలసీ అనేది కాదండి. లుక్ ఈస్ట్ పాలసీ అనేది పివి నరసింహారావు గారి టైంలో వచ్చింది, 1991, 92, 93 కాలంలో. సో లుక్ ఈస్ట్ పాలసీనే మళ్ళీ రీప్లేస్ చేస్తూ యాక్ట్ ఈస్ట్ పాలసీ అనేది 2014లో తెచ్చారు. సో 2025కి సంబంధించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 2014లో బీజేపీ గవర్నమెంట్ గెలిచిన తర్వాత యాక్ట్ ఈస్ట్ పాలసీ అనేది తెచ్చారు 2014లో. 2025కి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే 11 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అది మీరు గమనించుకోవాలి. సో 2014లో ఏం జరిగిందంటే మేక్ ఇన్ ఇండియా జరిగింది. మేక్ ఇన్ ఇండియా ఏక్ శ్రేష్ఠ భారత్ అనే మిషన్ అది ఎప్పుడు వచ్చిందంటే 2015. నోట్ల బ్యాన్ ఎప్పుడు అయ్యింది 2016. అలానే ముఖ్యమంత్రి ఫసల్ బీమా యోజన ఇప్పుడు వచ్చిందంటే 2016. అలానే ఆరో ప్రశ్న చూద్దాం. భారతదేశపు మొదటి వెర్టికల్ బ్రిడ్జ్ అనేది ఏది? సో భారతదేశపు మొదటి సీ వెర్టికల్ బ్రిడ్జ్ అంటే పంబన్ బ్రిడ్జ్ అనేది ఈ మధ్య కాలంలో honourable prime minister Narendra Modi గారు దాన్ని ఇనాగ్రేట్ చేశారండి. సో వెర్టికల్ బ్రిడ్జ్ అంటే ఏంటి? ఏం లేదండి. సో ఏదైనా షిప్స్ వచ్చేటప్పుడు ఇలా ఇలా ఉన్నది ఇలా అవ్వడం, మళ్ళీ ఇలా వెర్టికల్ అని చెప్పుకుంటాం. So first vertical bridge India ఏంటంటే పంబన్ రైల్వే బ్రిడ్జ్. సో దీని రిలేటెడ్గా ఏం అడుగుతారంటే ఇండియాలో అతిపెద్ద టన్నెల్ ఏంటి? ఇండియాలో అతిపెద్ద టన్నెల్ రోహటాంగ్ టన్నెల్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. అలానే అతిపెద్ద సీ బ్రిడ్జ్ ఏంటి? అతిపెద్ద సీ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి అటల్ సేతు. సో ఇది ముంబై నావీ ముంబైని కలుపుతుంది. 21.8 కిలోమీటర్స్ ఇది ముంబై నావీ ముంబైని కలుపుతుంది. అలానే భారతదేశంలో అతి పెద్ద అతి ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ ఏదంటే చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ ఇటీవల కాలంలో ఇనాగ్రేట్ చేశారు అది. అలానే భారతదేశపు రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అతి పెద్ద ఏంటంటే బోగీబీల్ బ్రిడ్జ్. సో రెండవ స్థానంలో ఏది ఉందంటే Godavari bridge, road cum railway bridge. So అది అలాంటి ప్రశ్నలు కవరప్ అయిపోతాయి. ఇక ఏడవ ప్రశ్న, ఇటీవల బడ్జెట్లో మఖానాకు సంబంధించి, మఖానా బోర్డుకు సంబంధించి మఖానా బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో అలాంటి మఖానాని పండించే రాష్ట్రం ఏదంటే బీహార్. మఖానాని ఎక్కువగా పండించే రాష్ట్రం ఏదంటే బీహార్. అలానే ఎనిమిదవ ప్రశ్న చూద్దాం. $662 బిలియన్ నిల్వలతో విదేశీ మారక ద్రవ్య నిల్వలతో భారతదేశం యొక్క స్థానం. $662 బిలియన్ నిల్వలలో విదేశీ మారక ద్రవ్య నిల్వలతో భారతదేశం యొక్క స్థానం అంటే 4వ స్థానంలో ఉంది. ఇండియా ఇప్పుడు జీడిపి ఎంత స్థానం ఉందంటే 4వ స్థానం. అలానే తొమ్మిదవ ప్రశ్న, క్రింది వాటిలో భారత ఆర్థిక సంవత్సరం గుర్తించండి అని మనకు అడుగుతారు. సో ఇటీవల కాలంలో బడ్జెట్ సెషన్స్ అయ్యాయి కాబట్టి ఆ బడ్జెట్ మీద కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో క్రింది వాటిలో భారత ఆర్థిక సంవత్సరంను గుర్తించండి అంటే భారత ఆర్థిక సంవత్సరం ఎప్పటి నుంచి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఏప్రిల్ 1తో మొదలుకొని మార్చి 31 వరకు. ఏప్రిల్ 1తో మొదలుకొని మార్చి 31 వరకు. మరి కేంద్ర బడ్జెట్ను రైల్వే బడ్జెట్ను ఎప్పుడు మెర్జ్ చేశారు, ఎప్పుడు కలిపేశారంటే 2017-2018 వార్షిక బడ్జెట్లో. అలానే ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి ఎవరంటే నిర్మలా సీతారామన్. మరి భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు తెచ్చిన ఆర్థిక శాఖ మంత్రి ఎవరంటే Manmohan Singh, prime minister, our honourable prime minister, మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు. మరి ఎవరు ఇటు కింద వల్ల ఏ ప్రధాని కాలంలో ఆర్థిక సంస్కరణలు జరిగాయంటే పివి నరసింహారావు గారు కాలంలో. అలానే ఆయన కాలంలో పివి నరసింహారావు గారి కాలంలోనే ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరు పనిచేశారంటే మన్మోహన్ సింగ్ గారు పనిచేశారు. సో అది ఓకే. ఇక తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి? ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి? ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి? సో ఫ్రిక్షనల్ అంటే ఏంటంటే ఒకవేళ మనం ఒక జాబ్ మానేసాం, సో ఆ జాబ్ మానేసిన తర్వాత కొత్త జాబ్ కోసం వెతుకుతూ ఉంటాం. ఈ కొత్త జాబ్ కోసం వెతుక్కునే టైం ఏదైతే ఉందో ఆ టైంలో ఏర్పడిన నిరుద్యోగాన్నే ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు. మరి స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి సార్ అంటే గవర్నమెంట్ ఏదైతే అభివృద్ధి చెందుతూ ఉండేటప్పుడు కొన్ని కొన్ని సంస్కరణలు చేస్తుంది. సో మీరు కంపల్సరీగా ఈ జాబ్ చేయాలంటే ఈ ఎలిజిబిలిటీ ఉండాలి. సో ఆ ఎలిజిబిలిటీ పెట్టేటప్పుడు అప్పుడు మన దగ్గర అలాంటి జాబ్ యొక్క ఎలిజిబిలిటీ లేనప్పుడు ఉండేదాన్నే స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ అని చెప్పుకుంటాం. ఇక 11వ ప్రశ్న, కేంద్ర ప్రభుత్వం గుడ్ గవర్నెన్స్ డే అనేది ఎప్పుడు ప్రకటించింది? కేంద్ర ప్రభుత్వం గుడ్ గవర్నెన్స్ డే అనేది ఎప్పుడు ప్రకటించిందంటే 2014లో ప్రకటించింది. ఈ గుడ్ గవర్నెన్స్ డే ఎవరు జయంతి రోజు జరుపుకుంటారని మనకు అడగవచ్చు. సో అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించి ప్రతి ఇయరు డిసెంబర్ 25న గుడ్ గవర్నెన్స్ డే జరుపుకుంటారు. ఇక దీని రిలేటెడ్గా ప్రశ్న ఎలా వస్తాయి అంటే ప్రవాసి వాసి భారతీయ దివాస్ ఎప్పుడు జరుపుకుంటారంటే జనవరి 9. అలానే పరక్రమ్ దివాస్ ఎప్పుడు జరుపుకుంటారంటే జనవరి 23. సుభాష్ చంద్రబోస్ గారిని స్మరిస్తూ జరుపుకుంటాం జాన్ 23న పరక్రమ్ దివాస్. అలానే కాన్స్టిట్యూషన్ డే, రాజ్యాంగం ఆమోదించిన తేదీని మనము నవంబర్ 26న కాన్స్టిట్యూషన్ డే జరుపుకుంటాం నవంబర్. అలానే నేషనల్ లా డే ఎప్పుడన్నా నవంబర్ 26. అలానే 12వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో ఎల్ఎం సింఘ్వి కమిటీ దేనికి సంబంధించినది? క్రింది వాటిలో ఎల్ఎం సింఘ్వి కమిటీ దేనికి సంబంధించినది? ఇది పాలిటీ నుంచి వచ్చిన ప్రశ్న. సో పాలిటీలో లోకల్ గవర్నమెంట్స్కి సంబంధించి కొన్ని కమిటీస్ ఉన్నాయి. బలవంతరాహ మెహతా కమిటీ అని, అలానే అశోక్ మెహతా కమిటీ అని, జీవీకే రావు కమిటీ అని, అలానే ఎల్ఎం సింఘ్వి కమిటీ, పీకే తుంగంపాండి. ఈ కమిటీలన్నీ దేనికి సంబంధించినవి అంటే లోకల్ గవర్నమెంట్కి సంబంధించినవి. సో మరి లోకల్ గవర్నమెంట్స్ డే ఇప్పుడు ఇండియాలో స్థానిక పరిపాలన దినోత్సవం ఎప్పుడంటే ఏప్రిల్ 24, ఏప్రిల్ 24. అలానే 13వ ప్రశ్న చూద్దాం. రాజ్యాంగ పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కులో ఒక రాష్ట్ర హైకోర్టులో మనము ఏ రిట్స్ ఉన్నాయి కదా, రాజ్యాంగ పరిహారపు హక్కులో 5 రిట్స్ ఉన్నాయి. Habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto. ఈ రాజ్యాంగ పరిహారపులో ఉన్న రిట్స్ ఒక రాష్ట్ర హైకోర్టులో మనం ఆ రిట్ ద్వారా మనము కేసు వేయాలంటే ఏ ఆర్టికల్తో వేస్తామని మనకు ప్రశ్న రావచ్చు. సో ఆర్టికల్ 226, ఆర్టికల్ 226. అదే సుప్రీంకోర్టులో కేసు వేయాలంటే ఆర్టికల్ 32, ఆర్టికల్ 32. సో 14వ ప్రశ్న చూద్దాం. ఇటీవల ఈ జీరో ఎఫ్ఐఆర్ ఏ రాష్ట్రపు పోలీస్ శాఖ చేపట్టింది? సో ఇటీవల ఈ జీరో ఎఫ్ఐఆర్ ఏ రాష్ట్రపు పోలీస్ శాఖ మొదలుపెట్టింది? సో ఈ జీరో ఎఫ్ఐఆర్, సో ఈ జీరో ఎఫ్ఐఆర్ అనేది ఢిల్లీ పోలీస్ శాఖ అనేది చేపట్టిందండి. ఈ జీరో ఎఫ్ఐఆర్ దేనికి సంబంధించిందంటే మనకి ఇప్పుడు ఎక్కువగా సైబర్ క్రైమ్ అయిపోతున్నాయి. సో సైబర్ క్రైమ్ అయ్యేటప్పుడు ఏదైనా మనకి ఇబ్బంది కలిగితే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు టైం పడుద్ది. సో ఈ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం బట్టి వేగంగా వేగంగా ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పి ఈ జీరో ఎఫ్ఐఆర్ అనేది పైలట్ ప్రాజెక్ట్గా ఢిల్లీ పోలీస్ శాఖ అనేది మొదలుపెట్టింది. ఇంకా 15వ ప్రశ్న చూద్దాం. సోనార్ అను పరికరం దేనికి ఉపయోగిస్తారు? సోనార్ నీటిలో మునిగిన వస్తువులను గుర్తించడానికి సోనార్ అనే పరికరం ఉపయోగిస్తారు. ఇక 16వ ప్రశ్న చూద్దాం. డిఎన్ఏ యొక్క పూర్తి రూపం ఏమిటి? డిఎన్ఏ ఇక్కడ ఎబ్రివేషన్స్ అడుగుతారు. మేము ఇక్కడ 40 ప్రశ్నలు ఎందుకు మేము గమనించమంటున్నానంటే ఆ ప్రశ్న వచ్చే రకము మీద మీరు కొన్ని ప్రశ్నలు తయారు చేసుకోవచ్చు. సో డిఎన్ఏ యొక్క ఇక్కడ ఎబ్రివేషన్ అడగవచ్చు. సో డిఎన్ఏ యొక్క పూర్తి రూపం ఏంటి? Deoxyribonucleic acid.
డిఆక్సిరిబోన్యూక్లిక్ యాసిడ్, DNA యొక్క అబ్రివేషన్. సో ఈ అబ్రివేషన్ పరంగా పాలిటీ పరంగా అడుగుతారు సార్ అంటే వీవీప్యాట్ అని కోసం, వీవీప్యాట్ అంటే ఏంటి, లేకపోతే ఈవీఎం అంటే ఏంటి, వాటి మీద, లేకపోతే కొన్ని కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఆ స్కీమ్స్ యొక్క అబ్రివేషన్స్ మనకు అడగవచ్చు. సో నిపుణ్ అనేది లేకపోతే ఇన్కోయిస్ యొక్క అబ్రివేషన్స్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలానే 17వ ప్రశ్న చూద్దాం. నఫిత్రోమైసిన్ అనున్నది ఒక అని మనకిస్తాడు. నఫిత్రోమైసిన్ అనేది ఒక యాంటీబయాటిక్. భారతదేశపు స్వదేశీ పరిజ్ఞానంతో చేసిన యాంటీబయాటిక్ ఏంటి క్రింద వాటిలో అని అడుగుతారు. అక్కడ నఫిత్రోమైసిన్ అంటే మీరు చూడకుండా పెట్టేయాలి. ఇక 18వ ప్రశ్న, మల విసర్జన చేసేటప్పుడు వాసన ఎందుకు వస్తుంది? మల విసర్జన చేసేటప్పుడు వాసన ఎందుకు వస్తుంది? సో మల విసర్జన చేసేటప్పుడు వాసన ఎందుకు వస్తుందంటే మన శరీరంలో ఉన్న ఆక్సిజన్ అలానే యూరిన్ ఏదైతే ఉందో ఈ ఆక్సిజన్ అండ్ యూరియా కలవడం వలన అమోనియా అనేది ఏర్పడుతుంది. అందువలన మల విసర్జించేటప్పుడు వాసన వస్తుంది. అలానే 19వ ప్రశ్న, ఇటీవల సరళ ఏవియేషన్ ఏది కనిపెట్టింది? ఇటీవల సరళ ఏవియేషన్. సో ఇక్కడ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చిన ప్రశ్న. సో 19వ ప్రశ్న, ఇటీవల సరళ ఏవియేషన్ అనేది ఏం కనిపెట్టింది? సరళ ఏవియేషన్ ఏం కనిపెట్టింది అంటే సరళ ఏవియేషన్ అంటే ఏంటో మీకు తెలియాలి. సో ఇక్కడ సరళ ఏవియేషన్ అంటే ఏదంటే బెంగళూరు చెందిన ఒక స్టార్టప్ కంపెనీ. సో ఈ సరళ ఏవియేషన్ శూన్య అనేది ఎయిర్ ట్యాక్సీ అనేది కనిపెట్టిందండి. ఇది 2028లోకి అందుబాటులోకి వస్తుంది. సరళ ఏవియేషన్ కనిపెట్టిన air drone or air taxi పేరు ఏంటంటే శూన్య. అలానే 20వ ప్రశ్న చూద్దాం. ఇస్రో ఎప్పుడు ఏర్పడింది? ఇస్రో ఎప్పుడు ఏర్పడింది అంటే 1969 ఆగస్ట్ 15 ఏర్పడింది. ఇస్రో ఎప్పుడు ఏర్పడింది అంటే 1969 ఆగస్ట్ 15. అలానే 21వ ప్రశ్న, జేనోప్రిస్ అపటానే XENOPHRIS APATANI జేనోప్రిస్ అపటాని అనేది ఏంటి? సో జేనోప్రిస్ అపటాని అనేది ఒక రెండు కొమ్ములతో ఉన్న ఒక కప్ప. ఇటీవల టాలే వైల్డ్ శాంక్చురీ ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉన్న టాలే వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఈ యొక్క కొత్త రకమైన కప్పను కనుగొన్నారు. అలానే 22వ ప్రశ్న, క్విట్ ఇండియా మూమెంట్ గల మరో పేరేంటి? క్విట్ ఇండియా మూమెంట్ గల మరో పేరు, క్విట్ ఇండియా మూమెంట్ గల మరో పేరు ఏంటంటే ఆగస్ట్ మూమెంట్. ఇది ఆగస్టులో జరిగింది 1942లో. ఈ రకమైన ప్రశ్నలు కూడా రావచ్చు. సో నేను అన్ని కవర్ చేస్తున్నానండి. సో పేపర్ 2021లో ఇచ్చిన పేపర్ని దృష్టిలో ఉంచుకొని అలాంటి రకమైన ప్రశ్నలు అనేది ఈ యొక్క 40 ప్రశ్నలు చెప్తున్నాను. సో ఈ ప్రశ్నలు రావచ్చు, రాకపోవచ్చు. నేను ఒకవేళ ముందు ఇచ్చిన అనుకోండి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అని ఇదే చదువుతారు.
సో మీకేం చెప్పాను, రాయడం మన చేతుల్లో, రిజల్ట్ అనేది పైవాడి చేతుల్లో. సో ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 ప్రకారము ఏపీ యొక్క స్థానం, 24వ ప్రశ్న, ఇండియా జస్టిస్ రిపోర్ట్ ప్రకారము ఏపీ యొక్క స్థానం వచ్చేసి 2వ స్థానం. అలానే మెనింగోసెఫాలిటిస్ MENINGOENCEPHALITIS మెనింగోసెఫాలిటిస్ అనేది ఏంటి? మెనింగోసెఫాలిటిస్ అంటే ఏంటంటే ఇటీవల కాలంలో కేరళలో 9 సంవత్సరాలు ఉన్న పిల్లవాడికి ఈ యొక్క మెనింగోసెఫాలిటిస్ అనే ఒక వ్యాధి అనేది సోకింది. ఈ మెనింగోసెఫాలిటిస్ ఏంటంటే ఒక మెదడు అమేవ, మెదడుకు సంబంధించి మెదడును తినేసే ఒక పురుగు. సో ఈ యొక్క వ్యాధి అనేది మెదడు వ్యాపు అని చెప్పుకుంటారు. అలానే 25వ ప్రశ్న, ఏపీలో పీజీఆర్ఎస్ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఏపీలో పీజీఆర్ఎస్ యొక్క ఎబ్రివేషన్ కూడా మీకు అడగవచ్చు. సో పీజీఆర్ఎస్ అంటే public grievance redressal system. So YSCP government ఉండేటప్పుడు స్పందన అనే దీంతో జూలై 1, 2019న ప్రారంభించారు. దాన్ని రీప్లేస్ చేస్తూ PGRS chief minister's public grievance redressal system అని చెప్పి ఇది పెట్టారు. సో ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే జూన్ 15, 2024. అలానే 26వ ప్రశ్న, బందర్ లడ్డు అనేది ఏ ప్రాంతానికి చెందింది? సో బందర్ లడ్డు అనేది జియో ట్యాగ్ సంపాదించిందండి. సో బందర్ లడ్డు అనేది ఇటీవల కాలంలో కూడా ట్రెండబుల్గా ఉంది. సో బందర్ లడ్డు అనేది ఏ ప్రాంతానికి చెందిందని మనకు అడగవచ్చు. సో బందర్ లడ్డు అనేది కృష్ణా డిస్టిక్ మచిలీపట్నానికి చెందిన ఫేమస్ లడ్డు బందర్ లడ్డు. అలానే 27వ ప్రశ్న, క్రింది వాటిలో కథక్ను ఏకదాటిగా, కింది వాటిలో కథక్ను కథక్ కథక్ కథక్, సో కింది వాటిలో కథక్ నృత్యమును ఏకదాటిగా 9 గంటల 20 నిమిషాలు చేసిన నృత్యకారుడు ఎవరు అంటే గోపీకృష్ణ. గోపీకృష్ణ. అలానే 28వ ప్రశ్న చూద్దాం. హర్ ఘర్ తిరంగా అనే క్యాంపెయిన్ను భారత ప్రభుత్వం ఎప్పుడు చేపట్టింది? కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు చేపట్టింది అంటే 2022 ఆగస్టు 15, 2022 ఆగస్టు 13 నుంచి ఆగస్టు 15 వరకు ఈ యొక్క క్యాంపెయిన్ నిర్వహించింది. సో ప్రతి ఒక్క భారతీయుడు ఇంటి మీద భారతీయ జెండా పెట్టాలని దాని యొక్క క్యాంపెయిన్ హర్ ఘర్ తిరంగా. ఈ హర్ ఘర్ తిరంగా మీద సాంగ్స్ కూడా వచ్చాయి. హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా అని దేవిశ్రీ ప్రసాద్ అలానే చలం బన్సాల్ అనే యొక్క మ్యూజిక్ డైరెక్టర్స్ అనేది రకరకాల వెర్షన్స్ వచ్చాయి. అలానే 29వ ప్రశ్న, లాల్ బాల్ పాల్ని నిర్వచించండి. సో లాల్ బాల్ పాల్, సో లాల్ బాల్ పాల్ అనేవారు భారత స్వతంత్ర ఉద్యమంలో ఏ ఏ దశకు చెందినవారంటే అతివాద దశ, మితవాద దశ, అతివాద దశ, గాంధీ దశ. మితవాద దశ అనేది 1885 నుంచి 1905, అతివాద దశ వచ్చేసి 1905 నుంచి 1920, అలానే గాంధీ దశ వచ్చేటప్పుడు 1920 నుంచి 1947. మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మూవ్మెంట్కి సంబంధించి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించిన వారు ఎవరంటే అలన్ ఏవో హ్యూమ్, అలన్ ఒటెన్ హ్యూమ్. అలానే మొదటి అధ్యక్షుడు, ఐఎన్సీ యొక్క మొదటి అధ్యక్షుడు అంటే ఉమేష్ చంద్ర బెనర్జీ. అలానే అతివాద దశలో వచ్చేటప్పటికి లాల్ బాల్ పాల్ ఉంటారు, వారితో పాటు అరవింద్ ఘోష్ ఉంటారు. సో లాల్ బాల్ పాల్ వచ్చేటప్పటికి లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, అలానే బిపిన్ చంద్ర పాల్ అండ్ అరవింద్ ఘోష్. 1905 నుంచి 1920 వరకు అతివాద దశ లాల్ బాల్ పాల్ ఉంటారు. ఓకే, ఇక 30వ ప్రశ్న, క్రింది వాటిలో ఓల్డెస్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ను గుర్తించండి. సో ఇటీవల కాలంలో భారతదేశం వచ్చేటప్పటికి ఓల్డెస్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ అనేది వచ్చేటప్పటికి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అండి. ఇది ఓల్డెస్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ భారతదేశంలోనే. సో ఇటీవల కాలంలో అది 150 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. సో 1875న అది స్టార్ట్ అయ్యింది. 1875 నుంచి ఇప్పుడు 2025కి వచ్చేటప్పటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఆ స్టాక్ ఎక్స్చేంజ్. దాని మీద ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇచ్చాము. ఇక 31 ప్రశ్న, మేఘాలయ సీఎం ఎవరు? సో ఇటీవల కాలంలో కొన్ని ఇష్యూస్ బట్టి మేఘాలయ కూడా ట్రెండింగ్లో ఉంది కాబట్టి మేఘాలయ చీఫ్ మినిస్టర్ ఎవరంటే కోర్నాట్ సంగ్మా, కోర్నాట్ సంగ్మా. అలానే అదనపు న్యాయమూర్తులు ఏ ఆర్టికల్ చెప్తుంది? అదనపు న్యాయమూర్తులను ఏ ఆర్టికల్ చెప్తుందో మనకి ఇవ్వచ్చు. సో అదనపు న్యాయమూర్తులు ఏ ఆర్టికల్ చెప్తుందంటే 224 క్లాజ్ ఏ. సో ఏదైనా ఒక కోర్టులో కేసులు పెండింగ్ ఉండేటప్పుడు ఆ కేసులకు సంబంధించి ఎక్కువ మంది న్యాయవాదులు కావాలి. అప్పుడు న్యాయవాదులు కల్పించే విషయంలో సుప్రీంకోర్టు కొన్ని ఆర్డర్స్ వేయవచ్చు. సో మీరు అదనపు న్యాయమూర్తులు పెట్టుకోవచ్చు అని. సో ఇటీవల కాలంలో ఆ ఆర్టికల్ అనేది ట్రెండింగ్ ఉంది కాబట్టి 224 క్లాజ్ ఏ అనేది అదనపు న్యాయమూర్తులు. సో ఆర్టికల్ వచ్చింది కాబట్టి ఆర్టికల్ 355 ఏంటంటే ఒక రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితి పెట్టకముందు ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ వచ్చేటప్పటికి కేంద్ర బలగాల చేతుల్లోకి వెళ్ళడం ఆర్టికల్ 355. మన ఆర్టికల్ 356 ఏంటంటే ఒక రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితిని పెట్టడాన్ని ఆర్టికల్ 356తో చెప్పుకుంటాం. ఆర్టికల్ 356 అనేది ఇటీవల ఏ రాష్ట్రంలో అమల్లో ఉందంటే మణిపూర్లో ఉంది. సో లోహటక్ సరస్సు అనే తేలియాడే సరస్సు ఎక్కడ ఉందంటే మణిపూర్. యావోషాంగ్ అనేది ఎక్కడ పండుగ అంటే మణిపూర్. సో 33వ ప్రశ్న, Registration of Births and Deaths Act అనేది ఏ సంవత్సరంలో వచ్చింది? 1969లో వచ్చింది. మళ్ళీ 2010లో చేంజ్ చేశారు, ఇటీవల కాలంలో చేంజ్ చేశారు. మరి Registration of Births and Deaths Act అంటే ఏంటి సార్ అంటే భారతదేశంలో ఎంతమంది జన్మిస్తున్నారు, ఎంతమంది చనిపోతున్నారు అనేది ఒక రికార్డ్ రిజిస్ట్రేషన్స్ అవుతుంటాయి. సో దాన్ని 2024లో ఏం చేశారంటే ఇక్కడ నుంచి ప్రతి ఎవరు పుట్టినా ఎవరు మరణించినా ప్రతిదీ డిజిటలైజేషన్ చేయాలి, ప్రతిదీ డిజిటలైజేషన్లో ఉండాలి అని రూల్ పెట్టారు. సో ఆ యొక్క యాక్ట్ సంబంధించి ఇటీవల ట్రెండింగ్ ఉంది కాబట్టి ఆ యొక్క ప్రశ్న అనేది మీకు ఇస్తున్నాను. సో మీకు గమనించవలసిందంటే మీరు చదవని కంటెంటే మన ఛానల్స్లో ఉంటుందండి. సో మీరే వేరే చదివేసి మళ్ళీ ఇందులో అదే చెప్తే కాపీ పేస్ట్ లాగా ఉంటుంది. కాబట్టి మీరు చదవని ప్రశ్నలే నేను ఇస్తున్నాను. ఈ యొక్క ప్రశ్నలు అనేది యూపీఎస్సీ లెవెల్ స్థాయిల నుంచి ఇచ్చిన ప్రశ్నలు. సో మనం యూపీఎస్సీ లెవెల్ నుంచి వచ్చాము, నుంచి కింద నుంచి వచ్చామనుకోండి, ఏది ఇచ్చినా చూసేస్తాం. కింద నుంచి పైకి ఇస్తే చదవలేం కాబట్టి అలాగే యూపీఎస్సీ నుంచి అలాగే వస్తే ప్రతిదీ మనకి కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఇక 34వ ప్రశ్న, NaCl యొక్క రసాయన నామం ఏంటి? NaCl sodium chloride అని చెప్పుకుంటాం, NaCl. అలానే కృత్రిమ వర్షాలు పడడానికి ఉపయోగించే రసాయనం ఏంటంటే సిల్వర్ అయోడైడ్, సిల్వర్ అయోడైడ్. అలానే 35వ ప్రశ్న, హైడ్రోజన్ పెరాక్సైడ్ దేనికి వాడతారు? దెబ్బలు ఏదైనా తగిలినప్పుడు అవి అక్కడున్న క్రిములు చావడానికి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఉపయోగిస్తారు. అలానే 36వ ప్రశ్న చూద్దాం, ఫిలోబొలెక్టి స్నాని పొలారిస్, ఫిలోబొలెక్టి స్నాని పొలారిస్ అనేది ఏమిటి? సో ఇది ఏమిటంటే ఇటీవల కాలంలో కేరళలో పుట్టగొడుగు, కొత్త రకం పుట్టగొడుగుని కనిపెట్టారు. దాని పేరే ఫిలోబొలెక్టిస్ స్నాని పొలారిస్ అనేది దాని యొక్క నేమ్. 37వ ప్రశ్న, క్రింది వాటిలో 3 భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అందుకున్న నృత్యకారిణి ఎవరు? ఎవరంటే పద్మ సుబ్రహ్మణ్యం గారు. సో ఆమెకి పద్మశ్రీ అందుకున్నారు, ఆమె పద్మభూషణ్ అందుకున్నారు, అలానే పద్మ విభూషణ్ అందుకున్నారు. సో పద్మ సుబ్రహ్మణ్యం ఈమె భరతనాట్యంలో ప్రసిద్ధులు. సో ఆమె భరతనాట్యం చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్తో సత్కరించింది. సో 2024లో ఆమెకి పద్మ విభూషణ్ వచ్చింది. 2024 ఆమెతో పాటు మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారికి, అలానే చిరంజీవి గారికి కూడా పద్మవిభూషణ్స్ అనేవి 2024లో వచ్చింది. మరి చిరంజీవి గారికి పద్మభూషణ్ అనే అవార్డు అనేది ఏ ఇయర్లో వచ్చిందంటే 2006లో వచ్చింది. ఇక 38వ ప్రశ్న, ఇంటర్నేషనల్ క్రికెట్లో టైమ్డ్ అవుట్గా వెనుదిగిన క్రికెటర్ ఎవరు? ఇంటర్నేషనల్ క్రికెట్లో టైమ్డ్ అవుట్గా వెనుదిగిన క్రికెటర్ ఎవరు అంటే యాంజిలో మాథ్యూస్. యాంజిలో మాథ్యూస్ శ్రీలంక ఆటగాడు. సో టైమ్డ్ అవుట్ ఏంటంటే ఒక బ్యాట్స్మెన్ అవుట్ అయిన తర్వాత నిర్ణీత కాలంలో ఇంకో బ్యాట్స్మెన్ కంపల్సరీగా రావాలి. ఆ టైంలో రాకపోయినట్లయితే ఆ బ్యాట్స్మెన్ని ఎంపైర్ ఏం చేస్తారంటే అవుట్గా ప్రకటిస్తారు. దాన్నే టైమ్ అవుట్ అని చెప్పుకుంటాం. ఇక 39వ ప్రశ్న, Pro Kabaddi 11th season winners ఎవరంటే Haryana Steelers. Haryana Steelers Pro Kabaddi 11th season winners ఎవరంటే హర్యానా స్టీలర్స్. ఇక 40వ ప్రశ్న, వెరీ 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 ఇంపార్టెంట్. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీస్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్పై 4000 ఓట్ల మెజారిటీతో గెలిచిన అభ్యర్థి ఎవరు అంటే పర్వేష్ వర్మ. పర్వేష్ వర్మ ఈయన బీజేపీ క్యాండిడేట్. సో ఆయన 4000 మెజారిటీతో అరవింద్ కేజ్రీవాల్పై గెలిచారు. పర్వేష్ వర్మ గుర్తు పెట్టుకోవాలి. సో 2021లో ఇటువంటి ప్రశ్నలే మనకు అడిగారు. సో ఈ 40 ప్రశ్నలు మీకు ఉపయోగపడతాయని నేను నా యొక్క టైం దృష్టిలో పెట్టుకొని మీ యొక్క టైం దృష్టిలో పెట్టుకొని చెప్తానండి. సో ఎవరికైనా అర్థం కాకపోవంటే మన్నించండి. అలానే మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేవి దాదాపుగా 1000 ప్రశ్నలు, మీరు చదవని ప్రశ్నలు అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ నెక్స్ట్ వీడియోలో పెట్టాలా వద్దనేది మీరు ఇచ్చే కామెంట్స్ బట్టి. సో ఎందుకంటే నేను దానికోసం టైం తీసుకోవాలి కాబట్టి మీరు ఇచ్చే కామెంట్స్ బట్టి మీకు ఉపయోగపడుతుందంటే పెడతాను, లేకపోతే లేదు. Wish you all the best. జై హింద్.